ప్రవచనకర్త చాగంటి కోటేశ్వరరావు మాట్లాడుతూ వరద బాధితులను ఆదుకోవడంలో టీడీపీ ప్రభుత్వం విజయం సాధించిందన్నారు పరుల క్షేమం కోసం పనిచేస్తే పంచభూతాలు సహకరిస్తాయి ఇటీవల వచ్చిన వరదల్లో ప్రజలను ప్రభుత్వం కాపాడిన తీరు దీనికి నిదర్శనమన్నారు కొత్త ప్రభుత్వం ఏర్పడినాక వచ్చిన విపత్తును ఐక్యమత్యంగా ఎదుర్కొన్నారని ప్రముఖ ప్రవచనాకర్త చాగంటి కోటేశ్వరరావు పేర్కొన్నారు రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడి వంద రోజులైంది ఈ వంద రోజులు అయి ప్రభుత్వ పరిపాలన ప్రారంభం కాగానే పెద్ద ఉపద్రవం వచ్చింది కృష్ణానదికి గొప్ప వరదలు రావడం ఆ వరదల్లో ఎన్నో వేల కుటుంబాలు నిర్వాసితులు కావడం ప్రజలు అన్నవస్త్రాలకి అలమటించడం లాంటివి కూడా సంభవించాయి అటువంటి విపత్కర సమయంలో రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు జేసీబీకి పడవలో ప్రయాణం చేస్తూ బురద నీటిలో నడుస్తూ ప్రజలందరికీ కూడా ధైర్యాన్ని కల్పించి నేనున్నాను బెంగపెట్టుకోవద్దు అని చెప్పి వాళ్లలో ఒక స్థైర్యాన్ని నెలకొల్పారు అలాగే మంత్రులు అధికారులు అనధికారులు అందరూ కూడా ఆ కష్టంలో ఉన్న ప్రజలందరినీ ఆదుకోవాలి అని గొప్ప ఆర్తిని చూపించారు ఈ సందర్భంగా ప్రత్యేకించి ప్రస్తావించవలసిన వారు పారిశుధ్య సిబ్బంది అనేక పురపాలక సంఘాలలో పనిచేస్తున్న వారందరూ కూడా విజయవాడ పట్టణానికి చేరుకుని అక్కడ అంటు వ్యాధులు ప్రబలకుండా ఉండడం కోసం బ్లీచింగ్ చల్లడం లాంటి కార్యక్రమాలు నిర్వహించడంతో పాటుగా మంచినీటి సౌకర్యం ఏర్పాటు చేయడం నిత్యావసర వస్తువులు అందచేయడం ఇవన్నీ కూడా యుద్ధ ప్రాతిపదికన చేశారు స్వచ్ఛంద సంస్థలకి సంబంధించినటువంటి అనేక మంది సభ్యులు ప్రజలు వ్యాపార సంస్థలు విద్యా సంస్థలు హితోధికంగా విరాళాలను ప్రకటించాయి నిజంగా ఇటువంటి కష్ట సమయంలో అందరూ ఏకోన్ముఖులై నడవడం అటువంటి సమైక్యతా భావం చూపించడం చాలా చాలా గొప్ప విషయం భాగవతంలో పోతనగారు ఒక మాట అంటారు పరహితము చెయ్యునెవ్వడు భూత పంచకమునకు పరహితమే పరమధర్మము పరహితునకు నెదురు లేదు పర్వేందు ముఖి అంటారు పరుల యొక్క హితం కోసం ప్రవర్తించే వాళ్ళు ఎవరుంటారో వాళ్ళకి పంచభూతాలు కూడా సహకరిస్తాయి ఇటువంటి కష్టకాలం వచ్చినప్పుడు ప్రజలందరూ కూడా ఒకే త్రాటి మీద నిలబడడం అంత గొప్ప సమైక్యతా భావంతో కష్టంలో ఉన్న వాళ్ళందరినీ ఆదుకోవాలని ప్రయత్నించడం చాలా చాలా గొప్ప విషయం రవీంద్రనాథ్ ఠాగూర్ చెప్పినట్టు వేద వై మైండ్ ఈజ్ వితౌట్ ఫియర్ అండ్ ద హెడ్ ఈజ్ హెల్డ్ హై వేర్ దాట్ బీన్ బ్రోకెట్ ఫ్రాగ్మెంట్స్ బై నేరో డొమెస్టిక్ వాల్స్ అని స్త్రీ పురుష పండిత పామర కుల మత వర్ణ వర్గ ధనిక పేద విచక్షణ లేకుండా అందరూ ఒక్కటిగా నిలబడి ఆ ఆపదని ఎదుర్కొన్నటువంటి విషయం నిజంగా ఎంతో స్ఫూర్తిదాయకం రాబోయే కాలంలో కూడా సుపరిపాలన ప్రభుత్వం అందించడానికి ప్రజలందరూ సమైక్యంగా ఉండి ప్రగతి బాటలో నడవడానికి కావలసినటువంటి మంచి బుద్ధి వైభవాన్ని పొందడానికి భగవంతుడు తన ఆశీర్వచనాన్ని అందించాలని ఈ రాష్ట్రం బాగా వృద్ధిలోకి రావడానికి అది కారణం కావాలని నేను భగవంతుణ్ణి ప్రార్థన చేస్తూ నిజంగా ఈ కష్టకాలంలో అంత గొప్పగా నిలబడిన అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియచేస్తూ సెలవు తీసుకుంటున్నాను స్వస్తి శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల ఆశ్రమములో గోసేవ గోవుల దానము స్వీకరించుట మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును మూలికా వైద్యము గోపంచగవ్య వైద్యము చేయబడును యంత్రములు తావీదులు ఇవ్వబడును శాంతి హోమములు చేయబడును మీ ఆత్మీయుల పుట్టినరోజు పెళ్లి మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలచిన వారు సంప్రదించండి మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు చేరదలిచిన వారు సంప్రదించండి శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము అయ్యప్ప స్వామి గుడి దగ్గర పడాల తాడేపల్లిగూడెం టూ సెల్ నెంబర్ సెవెన్ నైన్ ఎయిట్ వన్ త్రీ ఫైవ్ సిక్స్ త్రీ సెవెన్ ఫోర్ Nine six one eight zero three four one three eight. 34138